వికారాబాద్ జిల్లా తాండూరులో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని పోలీసులు పట్టణంలో పలు కళాశాలల విద్యార్థుల చేత మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తూ గురువారం నాడు ర్యాలీ నిర్వహించారు. అనంతరం డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మరియు డాక్టర్ జయప్రసాద్, పట్టణ సీఐ సంతోష్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు మత్తు వినియోగంపై కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్తు జీవితాన్ని సర్వనాశనం చేస్తుందని, ప్రజలు వాటి జోలికి వెళ్లరాదని సూచించారు. ఎలాంటి మత్తు పదార్థం సేవించినా ఆరోగ్యం పాడై డేంజర్ రోగాల బారిన పడుతున్నారని అన్నారు. నేటి యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ప్రజలు వాటి జోలికి వెళ్ళరాదని అన్నారు.
వారే వా.
సంవత్సరం జూన్ ఇరవై ఆరో తారీఖు రోజు మనందరం ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినంగా జరుపుకుంటున్నాం. అసలు మత్తు పదార్థాలు అలవాటు చేసుకోకుండా మంచి అలవాట్లు అలవర్చుకొని, ఏవైతే మీ యొక్క ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర, చాలా మంది దగ్గర ఫోన్స్.
ప్రచారం ఆగదు, అంతేనా? అంతే. మనమందరం కూడా, మీరందరూ కూడా కృత్రిమమైన ప్రమాదకరమైన సంతోషానికి ఎప్పుడు కూడా గురి కావద్దు, దాన్ని ఎప్పుడు కూడా ఆశించకండి. క్లియర్ కదా? ఈ యొక్క డ్రగ్స్ ఎన్నో రకాలుగా ఉంటుంది. అది ఒక గంజాయి అని ఒక ఆకు రూపంలో ఉంటుంది, లేదంటే పౌడర్ రూపంలో ఉంటుంది, లేదంటే ఒక లిక్విడ్ రూపంలో ఉంటుంది. కొంతమంది పిల్స్ లాగా తయారు చేస్తున్నారు, ఆ పిల్స్ వేసుకుంటారు. కొంతమంది సిరంజి లాగా ఇంజెక్షన్ తీసుకుంటారు ఒంట్లోకి. ఇట్లా ఏ రూపంలో ఉన్నా కూడా అదంతా కూడా అత్యంత ప్రమాదకరం. మీ శరీరాన్ని, మీ యొక్క మనసుని పూర్తిగా కంట్రోల్లో తీసుకొని కంప్లీట్ మనిషిని డ్యామేజ్ చేస్తుంది. అది ఒక తన యొక్క విచక్షణ కోల్పోతుంది. మనిషి విచక్షణ కోల్పోయినప్పుడే కదా నేరాలు చేసేవాళ్ళు. అందుకని మీ యొక్క డ్రగ్స్ కూడా దూరంగా ఉండాలి. ఇవి ఎలా అలవాటు అవుతాయంటే, ఏదైనా మనం బాధలో ఉన్నప్పుడు, లేకపోతే ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నప్పుడు, పక్కనోడు వాడు పనికిరానోడు మనకి చెప్తాడు, ఏ తీసుకోరా నీకు దమ్ముంటే తీసుకో అంటాడు. అంటే రెచ్చగొడతాడు అనమాట. వాడు ఆల్రెడీ చెడిపోయి ఉన్నాడు, నిన్ను చెడగొట్టడానికి టెంప్ట్ చేస్తా ఉంటాడంట. నీకు దమ్ముంటే సిగరెట్ తాగు, నీకు దమ్ముంటే బాటిల్ మందు తాగు, ఇట్లా. అలాంటి కృత్రిమమైన టెంప్టేషన్ కి లోను కాయి మీరు డ్రగ్స్ తీసుకోవద్దు, డ్రగ్స్ కి దూరంగా ఉండండి. మీ యొక్క భవిష్యత్తుని మీరు చక్కగా తీర్చిదిద్దుకోండి. అట్లాగే మన యొక్క భారతదేశం యొక్క అత్యంత గొప్ప సంపద ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్, మానవ వనరులు. అమెరికా యొక్క మొత్తం జనాభా సుమారుగా ముప్పై కోట్లు, కానీ భారతదేశంలో ఉన్న విద్యార్థులు ముప్పై కోట్లు. సో అంటే మన భారతదేశంలో ఉన్న విద్యార్థులు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో, ప్రతి హాస్పిటల్లో, ప్రతి కార్పొరేట్ సంస్థలో, మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇట్లా ఎన్నో కంపెనీస్ కి సీఈఓలుగా మన భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏ దేశం నుంచి ఇట్లా లేరు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి గొప్ప వ్యక్తులుగా కావాలి. మీ కుటుంబానికి, మీ యొక్క విలేజ్ కి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి. డ్రగ్స్ కి దూరంగా ఉండాలి. ఈ సందర్భంగా మనం అందరం కూడా కొన్ని స్లోగన్స్ రేస్ చేసుకుందాము. నేను చెప్పినప్పుడు మీరు చెప్పాలా, ఓకే?
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. మీకు ఒక విజయం అది తాత్కాలికంగా కావాలన్నా, నిజమైనది కావాలన్నా, ఆర్టిఫిషియల్ది కావాలన్నా? నిజమైన విజయం కావాలి, ఓకే. అట్లే ఆనందం అనేది నిజమైనది కావాలన్నా, తాత్కాలికమైనది ఆర్టిఫిషియల్ది కావాలన్నా? నిజమైన సంతోషము, ఆనందము కష్టపడడంలో ఉంటుంది, నిజాయితీలో ఉండడంలో ఉంటుంది. మనం ఇలాంటి డ్రగ్స్ జోలికి పోకుండా ఉండండి. సార్ ఇందాక డాక్టర్ గారు చెప్పినారు, టౌన్ సిఐ గారు చెప్పినట్టుగా డ్రగ్స్ వల్ల వచ్చే ఆనందము అది తాత్కాలికమైంది, అది కృత్రిమమైంది. కృత్రిమమైన ఆనందం కోసం మీరు పోతే కనుక మీ జీవితాలు చాలా డ్యామేజ్ అయిపోతాయి. మీరు సినిమాలో చూస్తుంటారు కదా, డ్రగ్స్ బారిన పడ్డ పిల్లలు వాళ్ళు తల్లిదండ్రులు కొట్టడము, ఇంట్లో ఉన్న డ్యామేజ్ వస్తువులు డ్యామేజ్ చేయడము, దొంగతనాలు చేయడం అనేది కూడా మీరు చూస్తూ ఉంటారు కదా, టీవీ సీరియళ్ళలో, సినిమాలు చూస్తూ ఉంటారు కదా. అదంతా కూడా కల్పితం కాదు, అంతా కూడా నిజమే. డ్రగ్స్ అలవాటు పడ్డ వ్యక్తి దాని నుంచి బయటపడడం చాలా కష్టం. ఆ టయానికి ఆ డ్రగ్స్ దొరకకపోతే ఎంతకైనా తెగిస్తాడు, ఎవరినైనా డ్యామేజ్ చేస్తాడు. College participants, press and media and police staff and also thank you very much for wonderful successful meeting. Thank you.
D S P గారు బాలకృష్ణ గారు సారు, తర్వాత C I Santosh Kumar sir, police department ఆధ్వర్యంలో ఒక మహోన్నత ఆశయంతో డ్రగ్స్ ది- దినోత్సవం సందర్భంగా, అంతర్జాతీయ డ్రగ్స్ మానవ దినోత్సవం సందర్భంగా ఒక పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పట్టణంలోని అన్ని అనేక కళాశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. దీనిలో డ్రగ్స్ వల్ల వచ్చే అనర్థాలు, ముఖ్యంగా యువత ఎలా చెడిపోతుంది, ముఖ్యంగా మన దేశంలో సార్ చెప్పినట్టు యువత అత్యధికంగా ఉంది కాబట్టి మనం యువతను కాపాడుకోవడం బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉంది. ఈ ఉద్దేశంతో మన ఈరోజు ఈరోజు మన తాండూరు పోలీస్ ఆ, డిపార్ట్మెంట్ వారు చాలా మౌనత ఆశయంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేసి అక్కడ వా- మన పిల్లలందరికీ వా- అంతేకాకుండా వాళ్ళ కుటుంబాలకి కూడా ఎ- ఎలా ఇది జరుగుతుందన్న దాన్ని సవివరంగా వివరించి డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా చేయాలన్న ఉద్దేశంతో చాలా వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నేను ఒక డాక్టర్ చెప్పేది ఏంటంటే, ఆరోగ్యాన్ని కాకుండా, శారీరక ఆరోగ్యం కాకుండా మానసిక ఆరోగ్యం కూడా కోల్పోయే ఈ డ్రగ్స్ ని మనము, ఈ మహమ్మారిని మనం ఈ దేశం నుంచి, మన ప్రాంతం నుంచి, మన కాన్స్టిట్యూన్సీ పరిగెత్తేయాలి, తీసేయాలంటే ప్రతి ఒక్కరూ అవేర్ కావాలి. దీనిలో దీనివల్ల జరిగే అనర్థాలను మనం అందరం తెలుసుకొని మన చుట్టుపక్కల చుట్టుపక్కల వారందరికీ దీని గురించి చెప్తే మనకు అవేర్నెస్ వస్తుంది. అలాగే ఎవరన్నా డ్రగ్స్ తాగుతున్నారో తెలిస్తే డిపార్ట్మెంట్ వారికి కూడా ఇన్ఫార్మ్ చేస్తే వారు తగిన చర్యలు తీసుకుంటారు. సో ఇలాంటి ఉన్నత కార్యం చేస్తున్న డిపార్ట్మెంట్కి నేను మన ఐఎంఏ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ అవేర్నెస్ లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జూన్ ఇరవై ఆరు తేదీ నాడు ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పలు కళాశాలల యొక్క విద్యార్థిని విద్యార్థులతోని ఆర్టీసీ బస్టాండ్ నుండి మల్లప్ప మడిగి మీదుగా తాండూరు టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఒక ర్యాలీ, అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో చాలా పట్టణంలో ఉన్న కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పాల్గొన్నారు. అందులో మనకి ఇక్కడ కంక్లూడింగ్ మీటింగ్లో ప్రజలందరూ కూడా డ్రగ్స్ వల్ల జరిగే దుష్పరిణామాలు ఏంటివి, దానివల్ల యువత ఎలా చెడిపోతుంది, మరి వాటి జోలికి పోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మీద మాట్లాడుకోవడం జరిగి జరిగింది. అట్లాగే ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగానే మనకి town I M A Indian Medical Association president doctor Prasad గారు కూడా దీనిలో పాల్గొని విద్యార్థులకి డ్రగ్స్ వల్ల కలిగే చెడు ఫలితాల గురించి తెలియజేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా తాండూరు యొక్క నియోజకవర్గంలోని ప్రజలందరికీ, విద్యార్థులకు తెలియజేస్తే ఏమంటే, డ్రగ్స్ ఏ రూపంలో కానీ, అది ఆకు రూపంలో కానీ, పొడి రూపంలో కానీ, లిక్విడ్లో కానీ, ట్యాబ్లెట్స్ రూపంలో, ఏ రూపంలో ఉన్నా కానీ అందరికీ ప్రమాదకరం. మీ యొక్క కొంతమంది స్నేహితులు లేకపోతే ఎవరైనా ఆల్రెడీ డ్రగ్స్ బారిన పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఉత్తేజపరిచి, చైతన్యపరిచి, లేకపోతే టెంప్ట్ చేసి డ్రగ్స్ తీసుకోవడానికి ప్రోత్సహిస్తా ప్రమాదం ఉంది. వాళ్ళు తెలిసి తెలియక తీసుకుంటే ఒక మంచి ఆనందం కలుగుతుందనే ఒక తాత్కాలికమైన దాంతో డ్రగ్స్ మొదటగా ప్రారంభిస్తారు. ఆ డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే ఈ యొక్క ఆనందం తాత్కాలికము మరియు అది కృత్రిమమైనది. వాటి జోలికి పోకుండా డ్రగ్స్ని దూరంగా పెట్టాలి. అప్పుడే ఏ సమాజమైనా ఏ దేశమైనా బాగుపడుతుంది. అట్లే కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ చూసుకుంటే
మొత్తం ఎంటైర్ కంట్రీ కూడా డ్రగ్స్ వల్ల ఎంతో ప్రమాదకరంగా తయారయ్యి నేరాలకి కేరాఫ్ అడ్డగా మారిపోయింది. ఆ దేశంలో యువత అసలు పని చేయడమే లేదు, చదువుకోకుండానే ఉంటున్నారు. మన దేశంలో ఎంతోమంది, సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల మంది చదువుకునే విద్యార్థులు ఉన్నారు. వారందరి మన దేశానికి, ప్రపంచానికి కూడా మంచి దశానిర్దేశకులు కావాలంటే డ్రగ్స్కి దూరంగా ఉండాలి. డ్రగ్స్ రహిత సమాజంగా మనం, అంటే డ్రగ్స్ రహిత తాండూరుగా మనం చేయడానికి ఈరోజు ఈ అవేర్నెస్ కార్యక్రమం జరిగింది. ఈ అందరికీ పాల్గొన్న అందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.